నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో గల శ్రీ సంకటహర మహాక్షేత్రంలో మహాశివరాత్రి పురస్కరించుకుని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ శర్మ, రమాకాంత్ శర్మ, సంజీవరావు శివప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల నుండి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు సుతారి అంజయ్య మాట్లాడుతూ, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కాణిపాక వరసిద్ధి వినాయక దేవాలయంలా ప్రసిద్ధి పొందుతున్నటువంటి శ్రీ గ్రహమండలేశ్వర ఆలయంలో కొలువు తీరుతుందని, మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులకు ఉచితంగా అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, ఈరోజు సాయంత్రం పల్లకీ సేవ, సోమవారం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఉంటుందని తెలిపారు.
ఉన్నాయి. చెప్పిన ఐడియా.
అవి తీసుకోండి కదా.
స్వామి రుద్రాక్షగా మంచిగా పాల్గొనండి. కమిటీ వాళ్ళు మంచిగా అందరూ సేవ చేసే అవకాశం ఇస్తుంది. కాబట్టి దాని కీర్తిం ప్రజాంతతో భాగధేయే నైవైనం ప్రణతి బ్రాహ్మణే శాస్త్రవేదో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాధిదైవైనం దేవతా ఉద్ధరతి. మహాదేవ. సమస్త ధార్మిక ఆధ్యాత్మిక భక్త మహాశయులందరూ కూడా తెలియజేయమనగా మన తెలంగాణ కాణిపాక వరసిద్ధి వినాయకుడిగా ప్రఖ్యాతిగాంచినటువంటి మన కామారెడ్డి పట్టణము పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి శ్రీ సంకష్టహర మహాగణ క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని దేవాలయం యొక్క తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి నవగ్రహ చిహ్నంతో కూడుకున్నటువంటి భవానీ సమేత తారాగ్రమణేశ్వర స్వామి వారి పేరుతోటి ఉన్నటువంటి స్ఫటిక మహాశివలింగము మన కామారెడ్డి పట్టణంలో ఈ క్షేత్రంలో కొలువైంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా అనేక మంది భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటూ అభిషేకం చేసుకోవడానికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులందరూ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అనేక మంది భక్తులకు ఉచితంగా గర్భాలైనటువంటి ఆ దివ్యమైనటువంటి స్ఫటిక మహాశివలింగేశ్వరుడికి అభిషేకం చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది. కావున సమస్త భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా సూచన ఇస్తూ, అంతేకాకుండా ఈరోజు సాయంకాలము సామూహిక రుద్రాభిషేక పూజాధిక కార్యక్రమాలు, రాత్రి ఎనిమిది గంటలకు ఇక్కడ ఈ కొలువైనటువంటి శ్రీ భవానీ సమేత తారాగణేశ్వర స్వామి వారి యొక్క పల్లకి సేవ ఈ రోజు రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా నిశికాల పూజతో పాటుగా రేపు ఉదయము ఇక్కడ లోక కళ్యాణం కోసము విశేషంగా రుద్రహవనము, తర్వాత రేపు సాయంకాలము శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవము బ్రహ్మశ్రీ వేదమూర్తులు గంగవరం ఆంజనేయ శర్మ గురువారి సమక్షంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విశేషంగా జరుగుతుంది. కళ్యాణ మహోత్సవం అందరూ కూడా భక్తులందరూ కూడా అన్నప్రసాదం జరుగుతుంది కనుక యావత్ భక్తులందరూ కూడా ఇది స్వామివారి కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. కాబట్టి దీన్ని గమనించి అందరూ మీ సకుటుంబ సపరివార సమేతంగా మీ సమయానుకూలంగా చూసుకొని ఈ యొక్క భవానీ సమేత తారాగణేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి స్పర్శనం చేసి అభిషేకం చేసి అనుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా సూచన తెలియజేస్తూ ఇప్పుడు ఆలయ
గణపతి క్షేత్రం హౌసింగ్ బోర్డు కాలనీ కామారెడ్డి కామారెడ్డి జిల్లాలో వెలిసి ఉన్నటువంటి ఈ దేవాలయంలో శ్రీ తారా గ్రహమండలేశ్వర స్వామి గారు కూడా ఇక్కడ వెలయడం జరిగింది. ప్రతి ఏటా లేదా ఎల్లవేళలా ఏ రోజు ఆలోచించిన ఆ రోజు ఏదో రకమైనటువంటి పూజాధిక అధికారుల చేత భక్తులందరినీ కూడా ఆకట్టుకొని భక్తుల పాలిటి కొంగు బంగారం అయి వెలిసినటువంటి శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ గ్రహమండలేశ్వర తారా గ్రహమండలేశ్వర స్వామి వారికి అభిషేకాలు ఉదయం నుంచే ప్రారంభమైనాయి. ఐదున్నర గంటలు ఉదయం ఐదున్నర గంటల నుండే ప్రారంభమైనాయి. తర్వాత పూజాధికారులు పది గంటల వరకు పూజ పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత భక్తులందరికీ కూడా ఉచితంగా ఆలయంలో అభిషేకాలు చేయించడం అనేది ప్రారంభమైంది. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అని అంటే, ఈ తారా గ్రహమండలేశ్వర స్వామి యొక్క విశిష్టత ఏమిటి అని అంటే, ఈయన అష్ట దిక్పాలకులు, నవగ్రహాలన్నింటి చేత కూడుకున్నటువంటి ఒక శివాలయం అనేది దరిదాపులో మనకు భారతదేశంలో కూడా ఎక్కడ కూడా లేనటువంటి ఒక ఆలయాన్ని మా దగ్గర ఉన్నటువంటి ఋత్విక్కులు, మా ఆలయ మార్గదర్శకులు అయినటువంటి శ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గారు, వారి శిష్య పుంగుల పుంగవులలో ప్రథమాగ్రగణ్యుడైనటువంటి శ్రీ సంపత్ కుమార్ శర్మ గారు, వారు మా ఆలయ ప్రధానార్చకులుగా ఉండడం, వారి నాన్నగారు అయినటువంటి రమాకాంత్ శర్మ గారు, వారి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఋత్వికులందరూ కూడా, మా సంజీవరావు గారు అయితేనేమి, తర్వాత శివప్రసాద్ శర్మ గారు అయితేనేమి, వీరందరూ కూడా మిగతా ఎప్పుడు ఏ వేళలో ఏ ఋత్వికులను కోరినా వాళ్ళు విచ్చేసి మా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగింప చేస్తూ ఉన్నారు. కావున ఈ రోజు ఎవరైతే ఈ శివాలయంలో శివాలయాన్ని దర్శించి ఇక్కడ అభిషేకంలో పాల్గొంటారో వారు పూర్వజన్మ సుకృతమే అది. ఎందుకంటే ఇలాంటి శివాలయం మనకి ఎక్కడా కూడా కనిపించదు. అన్ని గ్రహాలకు, అష్ట దిక్పాలకులకు అందరికీ కూడా కలుపుకొని మనం పూజ అభిషేకం చేసేటువంటి అదృష్టం మనకి ఇక్కడ లభిస్తుంది. ఆ దేవుని మహాత్మ్యం సంకష్టహర గణపతే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మగారు అమ్మవారు కానీ, శ్రీ భవానీ మాత, భువనేశ్వరి మాత కానీ, శివాలయం కానీ, పట్టికలింగంగా ఏర్పడినటువంటి శివలింగం కానీ మనం మొక్కుకుంటే చాలు, దర్శించే దర్శిస్తే చాలు, అభిషేకం చేస్తే చాలు, తప్పకుండా వరాలు తీర్చేటువంటి దేవుళ్ళుగా అవతరించి ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇంత బాగా జరగడానికి దోహదం చేస్తున్నటువంటి మా ఆలయ పూజారులకు, తర్వాత మాకు ఎల్లవేళ మమ్మల్ని వెన్నంటి ఆలయ కమిటీ సభ్యులకు వెన్నంటి సహకారం చేస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు, ప్రధానంగా కాలనీ వాసులు, భక్తులు, అట్లే ఇక్కడ మాకు విపరీతంగా సేవలు అందిస్తున్నటువంటి శ్రీ భవానీ సేవా సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా జరగడానికి మాకు చేయూతనివ్వాలని చెప్పి భక్తులందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.